నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నానండి. నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారండి. చాలా చాలా వెరీ వెరీ thank you అండి. మరీ మరీ చెప్తున్నానని ఏమీ అనుకోవద్దు. పేరు పేరున అందరికీ ధన్యవాదాలండి. మన ఛానల్కి కొత్తగా వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇంతలో మనం ఛానల్లోకి వెళ్దామండి. ఏమంటే మన ఫ్యామిలీ పెద్దగా అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఇంకా పెద్దగా అవ్వాలి చె అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇలాగ పూజ చేసుకున్నానండి. ఈరోజు శుక్రవారం కదా, అయితే శుక్రవారం అనే కాదండి, ఏ రోజు అయినా దీపారాధన చేయాల్సిందేనండి. అలాగా మొదటి నుండి కూడా అలవాటైపోయింది. లేవడమే, స్నానం చేయడం, దీపారాధన, ఇంట్లో పనులు అవి చేసేసుకోవటం, పూజ చేసేసుకోవటం. పూజ చేసుకుంటే కానీ ఇంకా నాకు ఆ రోజు గడిచినట్లుగా అనిపిస్తుందండి. అలా అలవాటైపోయిందండి. ఈయన ఎప్పటి నుండో అయ్యప్ప మాలలు వేయటం, అమ్మవారి మాలలు వేయటం అలాగా చాలా సంవత్సరాల నుండి అలవాటు అయిపోయిందండి. ఇక ఎందుకంటే కరోనా వచ్చిన దగ్గర నుండి ఈయన వేయడం మానేశారు. అందుకని ఇంకా అప్పటి నుండి స్నానాలు, స్నానం చేసి కానీ వంట చేయడం కానీ ఏదైనానండి ఇలాగే అలవాటు అయిపోయింది. ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నట్లుగా కాదు, చూపించకపోయినా మేము ఇదే తీరుగా ప్రవర్తిస్తామండి ఇంట్లో. అది మా గురించి తెలిసిన వాళ్ళకి కూడా తెలుస్తుంది. ఇక ఈ హరే కృష్ణ మంత్రం చేసుకుంటున్నాను కదండి. ఈయనకేమో ఈ పూజ అయిపోయిన తర్వాత వంట అంతా చేసేసి క్యారేజీ కట్టి పంపించేసేసాను. ఇంకా బట్టలు అవి కూడా ఉన్నాయి, ఉతికేసానులేండి బట్టలు. ఇంకా తీసుకెళ్ళి ఆరేయాలండి. బాగా అంటే బాగా ఎండ వస్తుందండి ఈరోజు. అలాగే నిన్న కొంచెంగా మినుములు కూడా కడిగాను కదండి, ఈరోజు ఇంకొంచెం మినుములు కడిగాను. ఇంకా అవి కూడా తీసుకెళ్ళి ఎండలో పోయాలి, నీళ్ళు వారుతున్నాయని చెప్పి బయట పెట్టేశాను. కొంచెం హరే కృష్ణ మంత్రం మిగిలిందని చెప్పి నేను ఇలా చేసుకుంటున్నానండి. ఇంకా ఇదిగోండి పైకి వచ్చేసానండి. ఇవి సున్నుండలు సున్నుండలు చేద్దామని చెప్పి నిన్న నిన్న మినుములు కాకుండా వి విడిగా మినుములు ఉంటే ఇవి కడిగి ఆరపోసానండి. ఈరోజు బట్టలు ఇవన్నీ ఒకసారి తీసుకొచ్చాను. అలాగే రాత్రి కొంచెంగా చింతపండు కూడా, చింతకాయలు నుండి చింతపండు తీసాం కదండి, ఇక ఎండలో వెయ్యి అని చెప్పి మరీ మరీ ఈయన చెప్పి చెప్పి మరీ వెళ్ళారండి. ఆయన ఉంటే తనే చేసేవారండి, హడావిడిగా వెళ్ళిపోయారు, డ్యూటీకి టైం అయిందని. నాకు చాలా హెల్ప్ చేస్తారని చెప్తూ ఉంటాను కదండి. మా అమ్మలాగా నాకు తోడుంటారండి. చాలా అంటే చాలా హెల్ప్ చేస్తారు ఏ పనిలో అయినా. ఆ విషయంలో నాకు అసలు దిగులే ఉండదండి. ఇక అందుకని చెప్పి నాకు కొంచెం పైకి ఇవన్నీ తీసుకురావడానికి కొంచెం కష్టమే అనిపించింది, ఎక్కదిగా ఎక్కదిగా అన్నట్టు. ఇదిగోండి చింతపండు, ఈ ఆర్గానిక్ చింతపండు అండి, మందులు లేకుండా ఉన్నది కదా, చాలా బాగుంటుందండి. ఇదంతా ఎండిపోయిన తర్వాత గింజలు వేరు చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి.
ఇదిగోండి ఈ మినుములేమో సున్నుండలకని చెప్పి పట్టించానండి. మొన్న వర్షానికి ముగ్గు తడిచిపోయిందండి కొంచెంగా, మెట్ల కిందకి వాటర్ వచ్చేసి, అందుకని చెప్పి ఇక ఈ ముగ్గు కూడా ఇంకా నయమండి, బియ్యం పిండి కలపలేదు, ఉట్టిగా ఇది మామూలుగా సున్నం పిండేనా సున్నం ముగ్గేనండి, రాతి ముగ్గు అంటారు కదా అది. ఇక దీంట్లో ఎండిన తర్వాత బియ్యం పిండి కూడా కలుపుకోవచ్చు అని చెప్పి ఎండలో ఆరపోసానండి. చాలా ముగ్గు ఇలాగా ముద్ద ముద్ద అయిపోయిందండి. ఇక నేనే వీడియో తీసుకోవటము, నేనే ఫోన్ పట్టుకోవటం కదండి, అందుకని చెప్పి కొంచెం ఫోన్ ఇలాగా కదులుతుంది, ఏమీ అనుకోకండి. బాగా ఎండ వచ్చేసిందండి పైన ఈరోజు. ఈరోజు ఏంటండి, నిన్న రోజు ఎండ బాగానే వస్తుంది కదండి, వర్షాలు పడినా కూడా. ఇక ఇంతలో ఈ పని చేసేసాను కదా, ఇంకా బట్టలన్నీ ఆరేసేద్దామని చెప్పి ఇలాగ ఆరేసేస్తున్నానండి. ఇంకా కిందకెళ్ళి చేసుకోవాల్సిన పనులు ఉన్నాయి. ఈ పూజ అయిపోయిన తర్వాత వంటది ఏమి చూపించలేదండి. ఈయనకి క్యారేజీ కట్టేశాను, గోధుమ రవ్వ ఉప్మా చేసేసానండి, చట్నీ చేశాను. చట్నీ అంటే పప్పుల చట్నీ చేయలేదు, దొండకాయ టమాటా చట్నీ చేశానండి. ఇంకా ముద్దపప్పు చేశానండి. కొంతమంది గట్టిపప్పు అంటారు, మేము ముద్దపప్పు అంటామండి. కూరగాయలు నిండుకున్నాయి, సాయంత్రం వచ్చేటప్పుడు తీసుకొస్తానన్నారు. ఇంకా పప్పు అందుబాటులో ఉంటే ఇక ఒక్క పచ్చడితోనే ఏం తీసుకెళ్తారు క్యారేజీ అని చెప్పి అప్పటికప్పుడు ముద్దపప్పు వండేసానండి. నెయ్యి వేసి పప్పు దొండకాయ పచ్చడి వేసి క్యారేజీ ఇచ్చేసాను, పెరుగేసి. ఇంకా ఆయన వెళ్ళి వెళ్ళొచ్చారు, వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళారు. ఇంకా అదేమి వీడియో తీయలేదులేండి, పని ఎక్కువగా ఉంటుందండి, అందుకని చెప్పి చీటికి మాటికి చీటికి మాటికి వీడియోలు అమ్మట పడటం ఎందుకులే అని చెప్పి ఇంతవరకే చేసుకుంటున్నానండి. ఈరోజు నాకు మీకు లాస్ట్లో చూపిస్తాను చూడండి, ముందే చూపిస్తే థ్రిల్లింగ్ ఏముంటుందండి, ఒక సంతోషకరమైన విషయం అండి. దేవుని దగ్గర అమ్మ నాకు పువ్వు ఇచ్చిందనమాట, చామంతి పువ్వు ఇచ్చింది, బంగారు తల్లి. అప్పుడప్పుడు అట్లా జరుగుతాయండి. నేను అంతకు ముందల లలిత సహస్రనామం చదివేటప్పుడు కూడా మందార పూలు బాగా ఇచ్చేదండి ఆమె. చేతిలో నుంచి తల్లి అక్కడ పెట్టినప్పుడల్లా కింద పడేది. నేను ఏదో గాలికి పడుతున్నాయిలే అనుకునేదాన్ని అండి. కాదంటండి, నేను ఎవరితోనన్నా చెప్తే మాకు తెలిసిన వాళ్ళకి అట్లా ఇవ్వడం చాలా మంచిదమ్మా, నువ్వు మంచిగా భక్తితో చేస్తున్నావు కదా, చదువుకుంటున్నావు కదా లలిత సహస్రనామం చాలా మంచిది అన్నారండి. నిజంగానే అట్లాగే మంచే జరిగిందండి. నేను ఏదో అనుకునేదాన్ని కానండి, కాదండి, మనం నమ్ముకున్న వాళ్ళకి నమ్ముకున్నంతండి. చాలా అంటే చాలా మంచిదండి. మనసు ప్రశాంతంగా ఉంటుంది కదండి పూజ చేసుకుంటే మనకి. ఇంకా అలాగ అలవాటు అయిపోయిందండి. మనం అన్నం తినకుండా ఎలా ఉండలేమో పూజ చేసుకోకుండా అలా ఉండలేనంత అలవాటు అయిపోయిందండి. పూజ అంటే అంత ప్రాణం. ఇదిగోండి ఇంకా ఈ బట్టలన్నీ ఆరేసేసాను కదా, కొంచెంగా శారీస్కి మొన్న ఊరికనే వాష్ చేసానండి, కానీ ఈరోజు కొంచెం కంఫర్ట్ అది వేసి ఆరేద్దాము, బాగా ఎండ వస్తుంది కదని చెప్పి ఉన్న ఉతికిన చీరలకు కూడా పెట్టేసి ఒకటికి నాలుగు చీరలు అయిపోయినాయండి. అందుకని చెప్పి ఇలాగా ఆరేస్తున్నాను. ఇవన్నీ ఇస్త్రీకి ఇచ్చేయాలి. ఈయన తీసుకెళ్తారండి. ఇదివరకు నేను ఐరన్ చేసేదాన్నండి ఇంట్లోనే, ఇంకా ఎందుకులే కరెంటు బిల్లు కూడా ఎక్కువే వస్తుంది, బయట చేయించేద్దాంలే అని చెప్పి అన్నారు ఈయన. ఇంకా నాకు కూడా కొంచెంగా పని తగ్గినట్టు ఉంటుంది కదా. ఇక ఈ బట్టలు ఆరేసి కిందకి వెళ్ళి టిఫిన్ తినాలండి. టిఫిన్ తినేసి ఇంకా
మాకు ఏకాదశి ద్వాదశి కలిపినప్పుడు భగవద్గీతలో పారాయణం పెడతారండి. అందుకని చెప్పి ఇంకా వాటికి కూడా ప్రిపేర్ అవ్వాలి. ఇంకా మళ్ళీ ఇల్లు గుమ్మాలన్నీ ఇంకా డీప్ క్లీనింగ్ చేసుకోవాలని చెప్పి ఆలోచించుకుంటూ.
ఇక అలాగా క్లీనింగ్ అది చేసేసుకున్నాక మంచిగా రేపు ఇక మాకు ఏకాదశి భగవద్గీత క్లాసులు పారాయణం అంతా చాలా ఎక్కువ సమయం ఉంటుందండి. అదే మీకు కొంచెంగా చెప్తున్నాను. చాలా అంటే చాలా విషయాలు తెలుసుకున్నానండి నేను భగవద్గీతకి. ఆయన కృష్ణ భక్తిలోకి వచ్చిన తర్వాత చాలా విషయాలు తెలుసుకున్నాను నేను. తెలుసుకోవాల్సినవి ఇంకా చాలా ఉన్నాయండి. జీవితం అంతా ఉన్నా కూడా అన్ని విషయాలు తెలుసుకోలేనేమో అనిపిస్తుందండి. అంత బాగుంటుందండి క్లాసు. నేను ఒకరోజు మాకు ఆదివారం క్లాసులు పెట్టరు, ఆ రోజు క్లాస్ లేకపోతే ఏదోలా ఉంటుంది, అయ్యో ఈరోజు క్లాస్ లేదా మిస్ అయిపోయాము ఏదో అన్నట్లు ఉంటుందండి. మరి ఆ భగవద్గీత మీద అంత భక్తి ప్రేమ ఉండటం వలన అలా అనిపిస్తుందేమో అనుకుంటాను. ఇంకా ఇంత ఓపిక ఈ శక్తి అంతా కృష్ణ తండ్రే ఇస్తున్నాడు. నేను అదే అడుగుతాను ఆ నాయన్ని, తండ్రి నే నాకు ఏమీ వద్దు, ఓపికగా పనులన్నీ నేను చేసుకునేటట్టుగా నాకు శక్తి నీవు, నీ సేవ చేసుకుని నిన్నే పూజించే అదృష్టాన్ని నాకు కలిగించు తండ్రి అని మనస్ఫూర్తిగా నేను ఎప్పుడూ అదే కోరిక కోరుకుంటానండి. ఇంకా వేరే ఏమీ అడగను. అది ఆయనకి తెలుసు, నాకే తెలుసు, నా కన్నయ్యకే తెలుసు, నాకే తెలుసు నేను ఏం అడుగుతాను అనేది. నేను అదే కోరుకుంటానండి. మళ్ళీ జన్మంటూ ఉంటుందో ఉండదో తెలియదు. ఈ జన్మ వచ్చింది, భగవాన్ని మనం భక్తితో ఇలాగ కొలుచుకోవాలి అని చెప్పి ఎందుకో నాకు మొదటి నుంచి దేవుడంటే చాలా చాలా ప్రేమ అండి. ఇంకా అలాగా పూజలు చేసుకోవటం అట్లా అలవాటైపోయింది. ఇదిగోండి ఇంకా ఈ బట్టలన్నీ ఆరేసుకుంటూ ఇలాంటి మాటలు చెప్పాలో లేదో కూడా నాకు తెలియదండి. కానీ నాకు ఇట్లాగా అనిపించి మంచి మాటగా చెప్పాలి అనుకుని చెప్తానండి. ప్లాన్గా వేసుకుని మాట్లాడాలనుకుంటే అసలు మాట్లాడలేనండి నేనైతే. ఇది ముగ్గంతా తడిచిపోయిందండి, అందుకని తీసుకొచ్చి ఇంకా ఎండలో ఎండబెట్టాను అనమాట. ఇంకో ఇంకొక రెండోసారి బట్టలు ఉన్నాయండి, ఇవి కూడా తీసుకెళ్ళి ఒకేసారి ఆరేయలేక
రెండు సార్లుగా తిరగాల్సి వచ్చిందండి. అదే ఆయన ఉంటే మంచిగా నాకు హెల్ప్ చేసేవారు. ఇంకా అయిపోయిందండి. ఇక నేను ఒక విషయం చెప్తాను అన్నాను కదండి, మీరే చూడండి ఏంటో. కొంచెంగా లలిత సహస్రనామం చదువుతానండి ఒక ఒక నిమిషం లోపు. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాఢ్య క్రోధకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువింద మణిశ్రేణి కనత్కోటీర మండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషిక వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన నవచంపక పుష్పాభనాస దండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురా. చూశారు కదండి, అమ్మ ఇలాగ ఇచ్చిందండి నాకు పువ్వు. చాలా అంటే చాలా సంతోషం వేసిందండి. ఇంకా అమ్మ ఎంత దయ చూపావమ్మా నా మీద అని చెప్పి ఇంత అసలు మనసు అంతా అంతా నిండిపోయిందండి ఆనందంతో. ఇదిగోండి ఒకసారి మా దేవుని మందిరం కూడా మీరు అందరూ దర్శనం చేసుకోండి. మనందరిపైన శ్రీ రాధాకృష్ణుల వారి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. ఇంకా టిఫిన్ తినాలని చెప్పి ఇదిగోండి ఉప్మా చేశానని చెప్పాను కదా, ఇవేమో ఖర్జూర నీళ్ళండి, రాత్రి నానబెట్టాను. ఇంకా ఆయనకు ఒక గ్లాస్ పోసి ఇచ్చేసాను, తాగి వెళ్ళిపోయారు కదా. ఇంకా ఇవి మా ఇద్దరికీ ఉన్నాయండి, నేను ఒక గ్లాసు తీసుకున్నాను. ఇదిగోండి దొండకాయ చట్నీ చేశానని చెప్పాను కదా, చట్నీను ఉప్మా తిందామని చెప్పి ఇప్పుడు తింటున్నానండి. పని అంతా అయిన తర్వాతే టిఫిన్ తింటానండి. కొంచెం ఒక లేట్ అయినా నేను ఆకలికి ఆగగలుగుతానండి. మధ్యాహ్నం మాత్రం భోజనానికి ఉండలేనండి, ఏంటో మరి అది. ఈ రోజుకి ఇదేనండి వీడియో, ఉంటానండి.